పశ్చిమ గోదావరి జిల్లా bhimavaram లో కొలువైన శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి దర్శనం కోసం భక్తులు పోటెత్తారు. శ్రీ సువర్ణ రజిత కవచాలంకారంలో మావుళ్ళమ్మ అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. అమ్మవారిని దర్శించుకునేందుకు తెల్లవారుజాము నుంచి భక్తులు భవానీలు పెద్ద సంఖ్యలో బారులు తీరారు. దేవస్థానం ఆధ్వర్యంలో శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారికి తెల్లవారుజాము నుండి ప్రత్యేక అభిషేకాలు, లక్ష కుంకుమార్చన, చండీ హోమం వంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి.
దేవి శరన్నవరాత్రుల భాగంగా ఈ నెల అంటే అక్టోబర్ నెల మూడో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు కూడా అమ్మవారి దసరా మహోత్సవాలు జరుగుతాయి. పన్నెండో పన్నెండు రోజులు కూడా అమ్మవారికి ఈ పన్నెండో తారీఖు వరకు కూడా ఈ పది రోజులు కూడా అమ్మవారికి విశేష అలంకరణలు కూడా పెడతాం జరిగింది. అలాగే దసరా మహోత్సవంలో భాగంగా ఈరోజు ఉదయాన్నే ఆలయం అంతా కూడా శుద్ధి చేయించి, గర్భాలయం అంతా కూడా శుద్ధి చేసుకుని, అమ్మవారిని శుద్ధి చేసుకుని ప్రాతకాలార్చన చేసి అమ్మవారికి తర్వాత విఘ్నేశ్వర పూజ, పుణ్యవచనం, నవగ్రహ మండపారాధన చేసుకుని నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలకి అమ్మవారి యొక్క కలశాన్ని స్థాపన చేయడం జరిగింది. ఈ సంవత్సరం ఉత్సవమూర్తికి చేయటం జరిగింది. ఈ రోజు ప్రత్యేకంగా ఈ రోజున అమ్మవారు స్వర్ణ రజిత కవచ అలంకార రూపంలో విరాజిల్లుతున్నారు. అలాగే పది రోజులు కూడా పది అలంకరణలతో అమ్మవారు ఉంటారు కాబట్టి, అలాగే పన్నెండో తారీఖున విజయదశమి రోజున అమ్మవారికి ఒంటి గంట ఐదు నిమిషాలకి గ్రామోత్సవ సేవ జరుగుతుంది. గౌరవనీయులైన మన bhimavaram నియోజక ఎమ్మెల్యే గారైన పులవర్తి రామాంజనేయ గారి చేత ఒంటి గంట ఐదు నిమిషాలకి ఈ యొక్క అమ్మవారి గ్రామోత్సవ సేవ ప్రారంభించడం జరుగుతుంది.